చక్కటి విషయాలు చాలా చక్కగా చెప్పారు కదా. చిన్న ఉదాహరణ చెప్తాను. పశువులట తమకు ఆహారం దొరికినప్పుడు గబా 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 తినేస్తాయి. తినేస్తాయి. ఎలా తింటాయంటే కడుపు నిండుతుంది అన్నంత వరకు తినేస్తాయి. తర్వాత తిన్న తర్వాత తీరికగా ఒకచోట పడుకొని లేక నిలబడో ఏం చేస్తాయి? ఏం చేస్తాయి చెప్పండి? నెమరు వేస్తాయి. అలాగే చేయటం వల్ల ఆ పశువు ఆరోగ్యంగా ఉంటుంది. ఆ పశువు తన యజమానునికి తగినంత ఫలితాన్ని ఇస్తుంది. ఒక గేదెనే తీసుకున్నాం అనుకో, దానికి బలమైన ఆహారం పెట్టిన తర్వాత అది నెమరు వేసిన తర్వాత చక్కగా దాని యొక్క ప్రతిఫలం బలంగా ఉంటుంది. ఆ బలమే కాకుండా తన యజమానుడికి ప్రతిఫలాన్ని కూడా ఇస్తుంది. దీన్ని మనసులో పెట్టుకో. ఈరోజు మనం వింటున్న ఈ మాటల్ని ఆ కోణంలోనే ఆలోచన చేయండి. విన్న ఈ మాటలు రాసుకుంటున్నారు కదా, వాటిని నెమరు వేయాలి, నెమరు వేయాలి. వినాలి, చదవాలి, వినాలి, గైకొనాలి. దేవుని చేత నిర్దోషి అని ఎంచబడాలి. ఆ కోణంలో ఉండాలి. ఇవి నెమరు వేయాలి. నేను ఎలా ఉన్నాను, నేను ఎలా ఉన్నాను అనే విషయాన్ని మీరు గిన స్టడీ చేయగలిగితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మీరు రాసుకోవడమే మాత్రమే కాదు, వాటిని ఇంటికి వెళ్ళిన తర్వాత what is what, ఈ వాక్యము నాతోనే మాట్లాడినట్టుంది కదా, నేను ఎలా షైన్ కావాలి, ఎలా ఉండాలి. ఒకవేళ నువ్వు ఆ వాక్యానికి సూట్ అయిన అనుకో, నువ్వు ఏం చేస్తావంటే మరొకరితో ఆ వాక్యాన్ని పంచుకోవాలి.
దేవుని యొక్క రాజ్య వ్యవస్థ యొక్క ప్రణాళిక అది. ఈ వాక్యం చాలా చక్కగా ఉందండి. ఈరోజు మందిరంలో చాలా చక్కటి వర్తమానం మేము విన్నాం. ఈ వాక్యం నాకు సెట్ అయింది, వాక్యం నన్ను బలపరిచింది అని నీకు అనిపిస్తే నువ్వేం చేస్తావు అంటే మరొకరితో ఆ వాక్యాన్ని పంచుకుంటావు. దేవుడు అదే కదా కోరుకునేది మన నుండి. యాకోబు గారు ఒక మాట చెప్తారు, మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపరుచుకోకుండా వాక్య ప్రకారముగా ప్రవర్తించువారై ఉండండి అన్నాడు. అంటే అర్థమేంటో తెలుసా? ఏ మాట అయితే చాలా చక్కగా చెప్పాడు అన్నగారు. కొద్ది సమయమైనా 10,000 మాటల కంటే 5 మాటలు కాన్సెప్ట్ అన్నది చాలా చక్కగా ఉంటుంది. మీరు గమనించారో లేదో, నా బుక్లో ప్రతిసారి ఆయన ప్రసంగాలు ఉంటాయి. ఎక్కువ చెప్పాల్సిన పనిలే, అవి పుచ్చుకుంటాయి అన్నమాట అంతే. ఒకవేళ ఎవరైనా పోగొట్టాలనుకున్నా అయితే ఆ మాటల్ని మనం ఏం చేయాలి అంటే నెమరు వేసుకోవాలి. ఒకసారి స్టడీ చేయాలి. అర్థం కాలేదా మళ్ళీ స్టడీ చేయాలి. అర్థం అయ్యేంత వరకు స్టడీ చేయాలంతే. ఒకవేళ నీకు అర్థమైందా, ఒకవేళ నీలో ఏదైనా వాక్యానికి సంబంధించినది లోపం ఉంటే దాన్ని మనం సరి చేసుకోవాలి. మనలో ఏదైనా ఆ వాక్యానికి సంబంధించిన విధానం తేడా ఉంటే ఆ తేడాను తొలగించుకోవాలి. తొలగించుకొని నువ్వు పరిపూర్ణతను పొందుకుంటే ఆ వాక్యాన్ని నువ్వేం చేయాలో తెలుసా? మరొకరితో పంచుకోవాలి. దేవుని యొక్క ప్రణాళిక. అందుకోసమే ఇలాంటి మాటల్ని మీరు పంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు అనొచ్చు, నాకెవరుంటారు, నేను ఎవరికి పంచుకుంటాను, మీకు తెలియదు దేవుడు. ఒక చిన్న విషయం చెప్తాను. నీకు దేవుడు తెలుసు, నీకు దేవుడు తెలుసు. దేవుడు అంటే ఎవరో తెలియని వారిని దేవుడు నీ దగ్గరికి పంపిస్తాడు. బాగా వినండి. నీకు నీ దేవుడు తెలుసు, నీ దేవుడిని నువ్వు ఆరాధిస్తున్నావు, దేవుని మాటలు నీ హృదయంలో ఉన్నాయి. కానీ నీ దేవుడు అంటే తెలియని వారు నీ దగ్గరికి వస్తుంటారు. ఉన్నారా లేరా? మన దగ్గర ఉంటారా లేరా? ఉన్నారా లేరా? కలుస్తున్నారా లేదా? వారితో మనం ఏం మాట్లాడతాం చెప్పండి? వారితో మనం మాట్లాడేటి అన్నీ కూడా మన వ్యక్తిగత విషయాలు, లేకపోతే వాళ్ళ వ్యక్తిగత విషయాలు, లోక సంబంధమైన విషయాలు మాట్లాడుతుంటాం. వాటికంటే ప్రత్యేకంగా వారితో మన దేవుని గురించిన సంభాషణ మనం చేయగలిగితే బాగుంటుంది కదా.
ఏ విధంగా మాట్లాడాలనో, ఏ విధంగా వారిని మన యొక్క విధానానికి నడిపించాలనో మనకు తెలిసిన విధానాన్ని బట్టి మనం నడవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వారు మనమేంటో తెలుసుకుని వచ్చిన వారు కనుక వారితో మనం పంచుకోగలిగితే మనము మన దేవుణ్ణి లేకుంటే ఈ వాక్యాన్ని బాగా వినండి. దేవుణ్ణి అంటే అర్థం ఏంటంటే ఈ వాక్యాన్ని మరొకరికి పరిచయం చేసిన వారు అవుతాం. ఇవి చాలా మంది వినటానికి ఈరోజు తమ హృదయాన్ని తెరిచి ఉన్నారు, కానీ మనమేమో దాంట్లోకి ఆ వాక్యాన్ని పంపించలేకపోతున్నాం. ఇలాంటి వాక్యాన్ని పంపించలేని పరిస్థితులలో ఈరోజు మనమే ఉన్నాం. కనుక విన్న మనము వారితో సమయం దొరికితే మన దేవుని గురించి మనం విన్న విషయాన్ని మరొకరికి పంచుకుందాం. అప్పుడే దేవుడు మనల్ని, మన యొక్క భక్తిని, మనం కలిగి ఉన్న ఆత్మీయతని మరి కొంచెముగా పెంచడానికి లేక ఆ కోణంలో మనల్ని ఆశీర్వదించడానికి దేవుడు ఇష్టపడతాడు. మీకు అర్థమైంది అనుకుంటాను, మీకు అర్థమైంది అనుకుంటాను. అలాంటి వారిగా మనం ఉందాం. చక్కటి మాటలు తెలియజేసిన అన్నగారికి మనందరి తరఫున, ఈ లైవ్ లో చూస్తున్న దేవుని పిల్లలందరి తరఫున ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. తదుపరి భాగంలోనికి మనం ముందుకు నడుద్దాం. ఆరాధన క్రమంలో ముందుకు నడుద్దాం.